ఏహోవ సన్నిధిని చేర కూడి రారండి ఏహోవ భక్తులార పాడి కొని ఏహోవ సన్నిధిని చేరకూడి రారండి ఏహోవ భక్తులార పాడి కొని ఆడుడి ఏహోవ భక్తులార పాడి కొని ఆయనే సత్యముతో ఆరాధింపగా ఆయనే పూజ్యుడు ఆరాధ్య దైవము ఆత్మతో సత్యముతో ఆరాధింపగా ఆనందముగా స్తుతి గీతాలతో అద్వితీయ సత్య దేవుని వేడగా ఆనందముగా స్తుతి గీతాలతో అద్వితీయ సత్య దేవుని వేడగా ఎహోవ సన్నిధిని చేరకూడి రారండి ఎహోవ భక్తులార పాడి కొనియాడు ఎహోవ భక్తులార పాడి కొనియాడు కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుడి కృపగల మన దేవుని కీర్తించుడి కృతజ్ఞతా స్తోత్రములు చెల్లించుడే కృపగల మన దేవుని కీర్తించుడి కలుషరుడు కరుణామయుడు కనికరముని కోరుతున్న కన్న తండ్రి కలుషరుడు కరుణామయుడు కనికరముని కోరుతున్న కన్న తండ్రి ఏహోవ సన్నిధిని చేర కూడిరండి ఏహోవ భక్తులార పాడి కొనియాడు ఎహోవ భక్తులార పాడి కొనియాడు మృతులలో నుండి క్రీస్తు ప్రభుని లేపిన మహాబలా తీసైము గల దేవుడు మృతులలో నుండి క్రీస్తు ప్రభుని లేపినా మహాబలా తీసము గల దేవుడు వే నందువే శ్వాసముంచువారికి తనదు పిల్లల గుటకు అధికార ముసగెను క్రీస్తుయేసు నందువే శ్వాసముంచువారికి తనదు పిల్లల గుటకు అధికార ముసగెను ఇవో సన్నిధిని చేరకూడి एहो भक्तुलार पाडि कोनी आडुडी एहो वा भक्तुलार पाडि कोनी आडुडी आयन सृष्टिलो लो आयन मे पेळिगोरम् आयन सृष्टिलो लो आयन मे पिळिगर ఆయన పాలించు ప్రియ జనాంగమా ఆయనకు విధేయులుగా జీవించుడి ఆయన పాలించు ప్రియ జనాంగమా ఆయనకు విధేయులుగా జీవించుడిహోవ సన్నిధిని చేరకూడి రారండి ఏహో భక్తులార పాడి కొని ఆడు ఏహోవ సన్నిధిని చేర కూడిరడి ఏవ భక్తులార పాడి కొని ఆడు ఏహోవ భక్తులార పాడి కొని ఆడు ఏహో భక్తులార పాడి కొని ఆడు